అందరికీ నమస్కారం. ఏదైతే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ప్రజలు క్యాన్సర్ బారిన పడుతున్నారనే విషయం వెలుగులోకి రావడం, అదేవిధంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారనేది వెలుగులోకి వచ్చింది. నిన్నటి రోజున ఆ గ్రామంలో ఒక కాలేయ సంబంధిత వ్యాధి, అతి అరుదైన కాలేయ సంబంధిత వ్యాధి కూడా ఆ గ్రామంలో ఇటీవల కాలంలో నలుగురు చిన్నపిల్లలకు రావడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. అందులో ఒక బాలుడికి ఇప్పటికే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. ఆ తల్లిదండ్రులు దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, మూడు సంవత్సరాల బాలుడు. అదేవిధంగా మరో ముగ్గురు బాలురు, ఆ విధంగా బాలురు, బాలికలు, చిన్నపిల్లలు ఆ విధమైన వ్యాధితో ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఒక్క గ్రామం పరిధిలో ఇన్ని రకాల వ్యాధులు ఎందుకు ప్రబలుతున్నాయి? దీనికి జల కాలుష్యమా, వాయు కాలుష్యమా, లేదా ఇతర ఏదైనా ఉన్నాయా అనేది ఇవాళ ప్రభుత్వం పైన ఉన్న బాధ్యత. ఆ నిజానిజాలు, వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలి. ఏదైతే మూల కారణం ఉందో ఈ వ్యాధులు రావడానికి, ఆ గ్రామంలో ప్రత్యేకంగా ఆ గ్రామంలో రావడానికి మూల కారణం ఏదుందో దాన్ని వెలికి తీయాలనేది నా తపన. ఏదైతే ఈ విషయం నా దృష్టికి వచ్చిన తర్వాత మన శాసనసభలో నేను ప్రస్తావించటం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం స్పందించటం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఆదేశాలతో ఇటు జిల్లా యంత్రాంగం కానీ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కానీ, అదేవిధంగా కాలుష్య నియంత్రణ మండలి కానీ ఈ విషయం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం జరిగింది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అంతా ఈరోజు మెడికల్ క్యాంప్ అక్కడ రన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి వెళ్లి ఇంటింటి సర్వే నిర్వహించి వ్యాధి నిర్ధారణ చేయడం కోసం, సమస్యలు తెలుసుకోవడం కోసం వారు సమాయత్తమై వాళ్ళ దాదాపు ఇరవై బృందాలు గ్రామంలో పర్యటన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ స్వతంత్ర క్యాన్సర్ ఆసుపత్రి సహకారం కూడా కోరడం జరిగింది. నిన్నటి రోజున జిఎస్ఎల్ చైర్మన్ శ్రీ భాస్కరరావు గారితో మాట్లాడారు. ఈ రోజు ఎవరైతే స్వతంత్ర క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హెడ్ ఉన్నారో తరుణ్, డాక్టర్ తరుణ్ గారు కూడా ఈరోజు ఉదయం నాతో మాట్లాడారు. ఈరోజు ప్రభుత్వానికి కూడా వారు ముగ్గురు ఆంకాలజిస్టును సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొదటి వారంలో ఏదైతే జిఎస్ఎల్ హాస్పిటల్, అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి, క్యాన్సర్కు సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు వారి దగ్గర మొబైల్ వాహనం అందుబాటులో ఉందో ఆ మొబైల్ వాహనాన్ని నాలుగైదు రోజుల పాటు బలభద్రపురంలోనే ఉంచి పూర్తిగా సంపూర్ణంగా ప్రజలందరికీ పరీక్షలు చెయ్యాలని స్వతంత్ర ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వ నిర్వర్తించడం జరిగేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి కూడా సంపూర్ణమైన సహకారం ఇస్తాం. ఇవన్నీ ఉన్న వ్యాధిగ్రస్తుల్ని ఏ విధంగా బాగు చేయాలనేది ఒక ఎత్తు. ఇక రెండవ అంశం, ప్రధాన అంశం ఏంటంటే అసలు ఈ బలభద్రపురం కానీ బలభద్రపురం చుట్టుపక్కల రెండు మూడు గ్రామాల్లో ఈ వ్యాధులు ఎందుకు ప్రబలతా ఉన్నాయనే దాని మూల కారణం శోధించాల్సిన అవసరం ఉంది. దానికోసమే నిన్న నేను pollution control board chairman Krishnaiah గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంటనే వారు పొల్యూషన్ అధికారులను పంపించి జల కాలుష్యం, వాయు కాలుష్యం, ఇతర కాలుష్యాలు ఏమున్నాయో వాటిపైన ప్రత్యేకమైన అధ్యయనం చేసే విధంగా నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు తగ్గ ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా తొందరలోనే నిపుణుల కమిటీ వస్తుంది. అన్ని విధాలుగా సమగ్రంగా ఆ గ్రామంలో జరుగుతున్న వ్యవహారం పైన సమగ్రమైన విచారణ చేసి సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వం ద్వారా తగు నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ప్రజలకు స్పష్టం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా కొంతమంది అధికారులు కూడా ఈ సందర్భంగా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయ ఉంచి తప్పుడు నివేదికలు ఇవ్వకండి. సాక్షాత్తు ఆ గ్రామంలో గత ఆరేడు మాసాల కాలంలో నేనే స్వయంగా పది పన్నెండు మంది కుటుంబాలని క్యాన్సర్ బారిన పడి చనిపోయిన వారిని పరామర్శించారు. మరి మీరు మూడే ఉన్నాయి, ఆరే ఉన్నాయి అని నివేదికలు ఏ విధంగా ఇస్తారు? ఇవాళ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏరియా హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నా దాంతోపాటు సమాంతరంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి. అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రుల వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి. మీరు పిహెచ్సిలో లెక్కలే మాత్రమే తీసుకుని ఆ విధంగా ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిన్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇచ్చిన నివేదికను చూసి సాక్షాత్తు కమిషనర్ గారు ఆశ్చర్యపోవడం జరిగింది. వెంటనే వారు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించారు. నేను వారికి విషయం చెప్పా. కనీసం ప్రజలందరూ అనుమానిస్తున్నట్టు రెండు వందల మంది కాకపోయినా కనీసం యాభై మంది క్యాన్సర్ గ్రస్తులు అవి ఆ గ్రామంలో ఉన్నా అది కూడా పెద్ద సంఖ్య, తప్పనిసరిగా మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని వారికి చెప్పాను. వారు కూడా నా అభిప్రాయంతో ఏకీభవించారు. తక్షణమే ఇవాళ వైద్య బృందాలని పంపించడం జరిగింది. అదేవిధంగా సత్యకుమార్ గారి దృష్టికి వైద్య ఆరోగ్య శాఖ గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే వారు ప్రత్యేకంగా ఏదైతే ప్రభుత్వం ఇవాళ క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం నోడల్ టీం ఉందో ఆ నోడల్ టీమును కూడా త్వరలోనే గ్రామానికి పంపించి గ్రామంలో సమగ్రంగా మనం వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయడానికి ప్రభుత్వం నుంచి కూడా సాయం సంపూర్ణమైన సహకారం అందిస్తా ఉన్నారు. మరి ఈ విధంగా ఆగమేఘాలపైన ప్రభుత్వం స్పందించింది.
ఇది గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక సమస్యలు తలెత్తుతా ఉన్నాయి. వీటిని సరిచేయడం కోసం ఇవాళ మేము ముందుకొచ్చాం. తప్పనిసరిగా ఆ గ్రామానికి మేలు చేయడం కోసం మేము ముందుకెళ్తున్న దానికి సహకారం అందివ్వమని గ్రామస్తులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మీరు మన కుటుంబంలో ఎవరికైనా వ్యాధి ఉంది, దీన్ని బయటికి పెట్టుకుంటే ఏదైనా నామోషి ఫీల్ అవుతాం సమాజంలో అనేది అభిప్రాయాలు వద్దు. ప్రభుత్వం మీ పట్ల ఉంది. అందరి సమాచారం గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎక్కడా ఇది బయటికి వెళ్ళదు. అందరి సమాచారాన్ని గోప్యంగా ఉంచుకుని ఎవరికి ఏ విధమైన వైద్య సహకారం అందివ్వాలి, ఏ విధమైన సహకారం అందివ్వాలనే దానిపైన ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, నేను వ్యక్తిగతంగానే ఈ విషయాన్ని పర్యవేక్షిస్తాను. నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ ఎప్పటి ఏ అవసరాలున్నా అన్నిటికీ నేను అటెండ్ అయ్యి అన్ని విధాలుగా ప్రజలకు మేలు చేయడానికి సంపూర్ణంగా నేను నిర్ణయం తీసుకున్నాను అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.